NIREEKSHANA NEWSకు స్వాగతం. నేను మీ మేజిక్ రాజా. ఐఎఫ్టియు పెద్దపల్లి జిల్లా కమిటీ సమావేశం ఆదివారం గోదావరిఖని గాంధీనగర్లోని ఐఎఫ్టియు కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు ఈ నరేష్ అధ్యక్షతన జరిగింది. సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు ఐ కృష్ణ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడిదారులకు కార్పొరేట్ సంస్థల ప్రయోజనాల కోసం జీవో నెంబర్ 282ను చట్టబద్ధం చేసిందని, పని గంటలు 8 నుండి 10కి పెంచడం వలన కార్మికులు శ్రమదోపిడీకి గురవుతున్నారని, పని గంటల పెంపు జీవోను రద్దు చేయాలన్నారు. ఆటో కార్మికులకు 12,000 ఇస్తామన్న హామీని వెంటనే నెరవేర్చాలని, గ్రామ పంచాయతీ కార్మికులకు సకాలంలో జీతాలు ఇవ్వాలని, హాస్పిటల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు పెండింగ్ బకాయిలను చెల్లించాలని, హమాలీ మోటార్ రంగ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, కార్మికులకు ప్రమాద బీమాను కల్పించాలని కోరారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేయాలని డిమాండ్ చేశారు.
ఇవాళ భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు పెద్దపల్లి జిల్లా కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశం జూలై 9న జరిగినటువంటి భారత కార్మిక వర్గం చేసిన సమ్మెలో పాల్గొన్న కార్మిక వర్గానికి విప్లవ జయజయలు తెలుపుతుంది. అదేవిధంగా ఒకవైపున 4 లేబర్ కోడ్స్కు వ్యతిరేకంగా మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక విధానాలకు, ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా కార్మిక వర్గం పోరాడుతున్నటువంటి సమయంలోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం 282 జీవో తీసుకురావడం ద్వారా అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికుల పనివారం 8 గంటల నుండి 10 గంటల వరకు పెంచడం జరిగింది ఆ జీవోలో. అదేవిధంగా ఇంతకుముందు అమలవుతున్న లేదా వాళ్ళు సౌకర్యాలుగా ఉన్నటువంటి ఇతర ఓటీగా ఓవర్ టైం అలవెన్స్ కావచ్చు, వారాంతపు సెలవులు కావచ్చు, ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ కావచ్చు, అనేక అంశాలని కూడా అందులో పొందుపరచడం జరిగింది. అసలు మొత్తంగా కూడా ఆ జీవో మొత్తం ఒక గందరగోళంగా, ఒక స్పష్టమైనటువంటి విధానంతో ఆ జీవో రాలేదు. రాష్ట్ర ప్రభుత్వం పునర్ ఆలోచించి ఆ జీవోని వెనక్కి తీసుకోవాలని, రద్దు చేయాలని చెప్పి భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు పెద్దపల్లి జిల్లా కమిటీ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది.
ఇంకా ఈ సమావేశంలో ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి బి అశోక్, ఉపాధ్యక్షులు చిలక శంకర్, జిల్లా నాయకులు ఈదునూరి రామకృష్ణ, నాయకులు రాజేశం, దుర్గయ్య, మల్లేశం, బుచ్చయ్య, స్వామి, ఎల్లయ్య, కుమరయ్య, తొట్ల రాయమల్లు, చింతల శేఖర్, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు. మన నిరీక్షణ న్యూస్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.